నరసింహస్వామి నేరేడు చెట్టుకి ఇచ్చిన వరం ఏంటి? నరసింహస్వామి హిరణ్యకశ్యపుడిని సంహరించేటప్పుడు తన గోర్లతో హిరణ్యకశ్యపుడి పొట్టను చీల్చి పేగులను బయటకు తీసి చంపుతాడు. అప్పుడు ఆ రాక్షసుడి రక్తం నరసింహస్వామి చేతులకు అంటుకుంటుంది. దాంతో మంట, దురద స్వామివారిని తీవ్రంగా ఇబ్బంది పెడతాయి. నరసింహస్వామి ఆ రక్తపు చేతులతో ఇబ్బంది పడుతూ ఒక అడవిలో నుండి వెళ్తూ ఉండగా ఆ అడవిలో నేరేడు చెట్టు స్వామివారికి కనబడుతుంది. దాంతో వెంటనే నేరేడు చెట్టు ఆకులను స్వామివారు తీసుకొని ఆ ఆకు పసరును తన చేతులకు రుద్దుకుంటారు. దాంతో స్వామివారి చేతులకు ఉపశమనం కలుగుతుంది. రక్తంతో తడిసిన తన చేతులకు మంట, దురద నుండి ఉపశమనం కలిగించినందుకు నేరేడు చెట్టుకి ఎవరైతే భక్తితో నేరేడు చెట్టును పూజిస్తారో వారికి సంతానం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని నరసింహస్వామి నేరేడు చెట్టుకు వరం ఇచ్చాడు. ఈ విషయాన్ని మొదటిసారిగా తెలుసుకున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.